హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. నేను ఆల్రెడీ ముందు రెండు వీడియోలు అయితే మా కొత్త ఇంటి పనులు ఎలా మొదలు పెట్టామని రెండు వీడియోలు అయితే ఉన్నాయి నా ఛానల్లో. దానికి కంటిన్యూస్గా ఉంటుంది ఈ వీడియో. మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాము, ఇప్పుడు మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏమేమి వర్క్ జరుగుతుంది ఏంటన్నది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ప్లీజ్ అండి, వీడియో చేసేటప్పుడు ఒక లైక్ అయితే చేయండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాము, ఓకేనా?
ఇది హాల్. ఇదంతా హాల్. వర్క్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఒక చిన్న సింక్ వస్తుంది, వాష్ ఏరియా టైప్. అండ్ ఇది ఇంకొక bedroom, like master bedroom. Washroom. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది కిచెన్. కిచెన్ ఏరియాకి కొంచెం ప్లాస్టింగ్స్ అయినాయి. ఇది ఇలానే ఒక ఓపెన్ టైప్లో ఉంచేస్తున్నాము. ఇక్కడ నుంచి ఇది బాల్కనీ ఏరియా. మొత్తం ఇదంతా ఇంకా మొక్కలు వేసుకో. ఏ బబ్లు,
ఇంగో.
పంది. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది బిల్డింగ్ అదంతా. ఇక్కడ నుంచి ప్రాపర్ వ్యూ, హాల్ వ్యూ అన్నమాట. రెండు ఎంట్రన్స్లు, విండోస్, అది సింహద్వారం వస్తుంది, మెయిన్ డోర్. ఇది ప్రాపర్ వ్యూ. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో వర్క్ అంతా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ బయట బయట బాత్రూమ్ ఇది, ఇదంతా బయట ఏరియా. ఇది ట్యాంక్ తీసుకొచ్చేసారు నేను నైటే, మొత్తం సామాన్ అంతా తీసుకొచ్చారు. ఇదిగోండి వర్క్ చేయడానికి. ఇక్కడ నుంచి ఏంటది, ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ వ్యూ ఉంటుంది. అది ద్వారపూడి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి చాలా ఈజీగా కనిపిస్తుంది. ఎంత బాగుంటుందంటే పైన వ్యూ నుంచి చుట్టుపక్కల పొలాలు, ఇల్లులు, ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ నుంచి రైల్వే లైన్ అంతా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, గ్రీనరీగా ఉంటుంది మొత్తం అంతా.
చూడండి, అది railway station, Dwarapudi railway station. ప్రతి ట్రైన్ ఇక్కడ నుంచి వెళ్ళేదంతా మాకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇది ఏరియా మొత్తం. ఇక్కడ నుంచి కూడా వర్క్ చేస్తున్నారు కనిపిస్తుంది. ఇంకా వర్క్ చేస్తున్నారు. ఇంకా
మీరు
నేను చెప్పాను కదా ఇప్పుడే ట్రైన్ వస్తుందని.
దీని మీద కొడుతున్నారు అంతే.
ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది. అక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. టైం ఎంత, ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అయింది. కొంచెం తర్వాత మళ్ళీ వద్దాము. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో ఈ టైంలో నిన్నే సామానం తీసుకుని వచ్చారు. నిన్న నిన్ననే మొత్తం సామానం తీసుకుని వచ్చేసి అక్కడ తీసేసి దించేశారు. ఈ కొంచెం కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, గోడ కట్టడం అట్లా ఒక చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అవి కూడా అయిపోతే ప్లంబింగ్ వర్క్ అదంతా కంప్లీట్ అయిపోతే ఇంకా పూర్తి అయిపోయినట్టే వర్క్ అంతా. మళ్ళీ ఇప్పుడు చాలా అండగా ఉంది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
నాకు పది అదే కదా.
ఇది కూడా
ఇది సాయంకాలం పని అయిపోక తాళం చేసి
ఆ నైట్ పగలు ఉండాలి రాజుగారు పబ్బులు ఇస్తారు.
అలా ముందు వాడు
సరే మాల్ మొత్తం అయిపోయినా మెట్లు అయిపోతే మొత్తం
ఓకేనా?
సున్నం
ఇప్పుడు నాలుగు
స్టెప్ బాగుంటుంది. తాడటమ్మా తాడు
ఇంట్లో
పట్టుకో కిందకే బేస్మెంట్ పైకి అది.
ఏ ఇగో పునః బేస్మెంట్ మీద పైన ఇలా చూడరా, నువ్వు ఎదరికెళ్ళి ఎదరికి అది
అవుమా.
ఖాళీ ఎదరట్టు తాడు ఎదరట్టు
ఎందుకనుకుంటా బయటికి
ఇది ఎదరట్టు
భద్రంగా భద్రంగా.
పట్టుకో బాబు, చేసేట్టు కానీ పట్టుకోరా బాబు నాయన, కిందకి దిగి అది అలా పట్టుకో.
జాగ్రత్తగా ఉండు.
ఈ పెద్దనాన్న ఏం చేశాడు? ఇల్లంతా కొత్తేసుకున్నాడు ఒక్కడే.
ఒకడే.
ఎవరు కావాలమ్మా?
ఆ?
ఎవరు కావాలో నేను బ్రిడ్జి కట్టాను అక్కడ. కింద పై కింద బాల్ దగ్గరికి పైన పైన పట్టుకెళ్ళి బ్రిడ్జి కట్టి టీలు పోసానమ్మా నేను.
అదిగో వాడు ఏం చేశారా? ఇల్లు ఒక్కడే కడేసాడు.
మరి నేను నమ్ముతారా?
ఆ, ధర్మరాజు అంటే ఎవరికి?
అక్కడ రెండు సంవత్సరాలు బ్రిడ్జి మీద టీలు పోసాను.
ఆ,
బాబు రానేసాడు.
హలో.
ఆ.
తీసేట్రా.
ఇగో రెండు జెండు బావులు సొప్పట్రా
కాదు.
ఉండప్ప ఎత్తు మొత్తం
ఉంది.
మా ఇంటి ముందు గేట్ మా ఇంటి ముందు మరి
ఇచ్చేది రావడం
వెళ్ళిపోతాం. ఇది
చేస్తారు.
వద్దు, వెనక వెనకాల నిలబడిన పర్లేదు, బండికే కదా,
మరి ఇంకా సపోర్ట్ కదా అనేసి.
అందుకే కదా అదే పది దాకా ఇటు దాకా వస్తుంది,
నిలబడిన పర్లేదు, రాము. ఇంకా వెళ్ళిపోతే ఇక్కడ ప్లేస్ ఏముంటుంది? మన మధ్యలో ఏముంటుంది? మా ఆవిడ గిన్నెలు కడుక్కోవాలని ఏం చేయాలి? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే వద్దు.
ఎవరికి వస్తుంది, బిడ్డ దాకా వస్తుంది.
రాకూడదు, రాకూడదు,
అలా వచ్చిందనుకో ఇబ్బంది మంది.
దీన్ని దాటకూడదు. ఫస్ట్ ఎక్కడ కావాలి మీకు? ఫస్ట్
మర్చిపోయి తలకి దెబ్బలు ఇక్కడ నుంచి
ఫస్ట్ పానీపల్లి రావాలా,
మొన్న.
అప్పుడు మీ ఆడ కూడా రావాలి.
సెవెన్ చేసి.
గోడ లోపలికైతే ప్రహరీ గోడ తీసావా?
ఉమ్?
ప్రహరీ గోడ తీసావా?
ఉమ్, తీసా మా ఎక్స్ప్లెయిన్ చేయి.
హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఇంటి వరకు అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ప్రజెంట్ ఈ రోజు అయితే చాలా రోజుల తర్వాత కొన్ని కారణాల వల్ల ఇల్లు ఆగడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇంటి వరకు అయితే స్టార్ట్ అయింది. చూద్దాం రండి. ఈ రోజు అయితే స్టార్ట్ ఇక్కడ నుంచి గోడ ఇది కట్టారండి ఈ రోజు. ఇక్కడ అయితే గేట్ వస్తుందండి, ఇక్కడ గేట్ అయితే వస్తుంది. చూసారు కదా మా ప్లేస్ ఎంత బాగుందో, ఓపెన్ ప్లేస్ అంతా, చక్కని పచ్చదనం, పక్కనే దేశం వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. చూసి అలాగే ఇక్కడ కూడా గేట్ వస్తుంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే వర్క్ చేశారు. అలాగే మెట్లు కూడా కడుతున్నారండి. మెట్లు ఇక్కడ నుంచి తీయాలి.
మెట్లు కంప్లీట్ అయినాయి ఈరోజు.
మెట్లు ఒకటి ఒకటి
గుండు ఏది? గుండు
కింద అక్కడ అమ్మమ్మ, ఇక్కడ డాడీ కూర్చొని సూపర్వైజ్ చేస్తున్నారు.
అమ్మ గుండేది?
అమ్మ పిలుస్తుందమ్మా.